ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకే పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకే పదిలపరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారు కదా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనాన్ని కలిసి చదువుదాం. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు అని వాక్య ధ్యానాలు చేస్తున్నా. మన వాక్యాంశము నిరీక్షణ. నిరీక్షణ కొరకు మనం జీవితాంతం ధ్యానం చేసిన మనం చెప్పుకోవలసినటువంటివి అనేకమైన సత్యాలు పరిశుద్ధ గ్రంథములో ఉన్నాయి. కాబట్టి మన జీవితంలో అతి ప్రాముఖ్యమైనటువంటి సంగతి దేవుని యందు నిరీక్షణ ఉంచుట అని వాక్యాన్ని మనము దినదినము కూడా ధ్యానము చేస్తూ ఉంటున్నాం. నిరీక్షణ మనుష్యుల యందు కాదు. మనుష్యుల యొక్క ఆశలు, మనుష్యుల యొక్క ఉద్దేశ్యాలు, మనుష్యుల యొక్క తలంపులు, మనుష్యుల యొక్క సహాయము, ఇవన్నీ లోకములో గతించిపోతాయి ప్రియులారా. కానీ మన ప్రభువు యందు మనకున్నటువంటి నిరీక్షణ మనకు ఎప్పుడూ కూడా జీవాన్ని కలుగు చేస్తుంది, ఆశీర్వాదాన్ని కలుగు చేస్తుంది, మన ఆత్మీయ అవసరతలు తెలియచేస్తుంది అని పరిశుద్ధ గ్రంథము ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందుకనే ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తే 71వ సంకీర్తన 5వ వచనములో దేవుని యొక్క వాక్యము, నా ప్రభువా నా నిరీక్షణ ఆస్పదము నీవే. ఎంత చక్కటి మాట అండి. అందరం చెప్పుకుందామా ఈ మాట చక్కగా? నా ప్రభువా యెహోవా నా నిరీక్షణాస్పదము నీవే.
ఇదిగో నాకు అనేక మంది నాకు సహాయకులు అని నేను అనుకున్నా, అనేక మంది నాతో ఉన్నారు అని అనుకున్నా, అనేక మంది నా వెంట వస్తారు అని అనుకున్నా. కానీ ఇవేమీ కూడా నా జీవితంలో నెరవేరలేదు. కానీ నీవు మాత్రము నాకు నిరీక్షణ ఆస్పదము నీవే, నాకు నీవు నిరీక్షణ నాకు కలుగు చేసిన దేవుడవు నీవే, నీవిచ్చినటువంటి నిరీక్షణ నన్ను సిగ్గుపరిచేది కాదు అని భక్తుడు ఇక్కడ సాక్ష్యమిస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఎప్పటి నుండి నిరీక్షణాస్పదం అంటాడంటే, నీవే బాల్యము నుండి, నీవే బాల్యము నుండి నా ఆశ్రయము నీదే, నా నిరీక్షణ నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము కూడా నీవే అని ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నట్లుగా చూస్తున్నాం. అందుకే 71వ సంకీర్తనలో 17వ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు ఏంటండి? దేవుని కార్యాలు ఆశ్చర్య కార్యాలు, కంటికి కనిపించవు, చెవుకు వినిపించవు, హృదయానికి గోచరవు కాదు. నాకు ఎవరు దిక్కు, ఎవరు నాకు తోడు, ఎవరు నాకు ఆధారము, ఎవరు నాకు ఆదరణ? నేను అనుకున్నాను, కానీ ఈవేళ నేను ఒంటరిగా ఉన్నాను అనుకుంటున్నప్పుడు ప్రభు యొక్క వాక్యం అంటుంది, ఎంతవరకు నీ ఆశ్చర్యకార్యములు నేను తెలియచేయచ్చు వచ్చి తిని. నువ్వు చేసిన ఆశ్చర్య కార్యాలు ఏం చేయాలి లోకములంటే మనము ఇతరులకు తెలియపరచవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. అందుకే 71వ సంకీర్తనలో 18వ వచనములో దేవుని యొక్క వాక్యము మాట్లాడుతుంది, దేవా వచ్చు తరము వరకు, ఎప్పటి వరకు అటండి? వచ్చు తరము వరకు. నీవు ఉన్నది ఈ తరం అయితే మరొక తరము ఉంది అంటాడు. నీవు వచ్చు తరము వరకు ఏమంటున్నాడంటే ఇక్కడ నీ యొక్క బాహుబలమును, నీ వచ్చే తరము వరకు ఏ బలమటండి? నీ బాహుబలమును గూర్చి పుట్టబోవారందరికీ నీ శౌర్యమును గూర్చి నేను తెలియచెప్పినట్లు తెల నెరిసినటువంటి వృద్ధుడునై ఉండు వరకు నన్ను విడవకము. తన నిరీక్షణ, నన్ను ఇంతవరకు కాపాడు, వచ్చు తరం వరకు కాపాడతావు, నేను తెల నెరిసిన వృద్ధుడుగా ఉండు వరకు కూడా నీవు నన్ను కాపాడుతావు, నన్ను విడవవద్దు. అది భక్తుని యొక్క మరి నిరీక్షణ మనకు కనిపిస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే ముగింపుగా ఆలోచన చేస్తే 71వ కీర్తనలో 14వ వచనములో అంటాడు, నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును. క్రైస్తవ జీవితం ఏంటంటే ప్రస్తుత పరిస్థితులను బట్టి నీవు దిగులు చెందక ఇక నాకు దిక్కెవరు అని నీవు ఒకవేళ మరి ఆ అతిశయాస్పదమైనటువంటి వ్యక్తిత్వము కాదు, నిరాశతో కూడినటువంటి జీవితము కాదు, కానీ నీవు నాకు తప్పనిసరిగా నిరీక్షణాస్పదము నీవే, నా నిరీక్షణ నీవే, ఇదిగో నా జీవితానికి వెలుగు చూపించే దేవుడవు నీవే అని మనము మరి విశ్వసిందాం. అందుకని అంటాడు, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన ఏం కలిగిందట? జీవముతో కూడినటువంటి ఇక్కడ నిరీక్షణ మనకు కలుగుతుంది. కాబట్టి జీవముతో కూడినటువంటి నిరీక్షణ మనకు ఆయన దయచేయగలిగిన దేవుడు. ఆ నిరీక్షణతో మనం జీవిందాం. అలా జీవించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రియులారా, ముగింపు ప్రార్థనతో ఏకీభవిందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, మా మంచి కాపరి, నీకు ఉదయకాలము మేమందరము కలిసి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. విత్తబడిన వాక్యానుసారముగా జీవించినట్లు కృప చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నా. ప్రభువా, ఇదిగో తండ్రి, మరి పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలు, వ్రాసిన బిడ్డలకు జయము కలుగు చేయండి. ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసినటువంటి బిడ్డలు కూడా సక్సెస్ అవ్వటానికి కృప చేయండి. ఇంటర్వ్యూస్లో ఉన్నటువంటి బిడ్డలు మంచి ఉద్యోగాలు పొందుకుంటానికి కృప చేయమని ప్రార్థన చేస్తున్నా. ప్రభువా, శారీరకంగా బలహీనులయ్యిన బిడ్డలు, గుండె బలహీనతతో ఉన్నటువంటి బిడ్డలను, నాయన గాయపడినటువంటి బిడ్డలను స్వస్థపరచండి. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవము కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానం కలుగు చేయండి. వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నా. అలాగే మా దేశము కొరకు నైనా రక్షణ కొరకు ప్రార్థిస్తున్నా. ఎటువంటి యుద్ధ వాతావరణము కానీ, యుద్ధ బీభత్సవాలు కానీ నైనా ఎటువంటి అశాంతి కలుగుకుండానట్లు దేవా నీవు వాటన్నిటినీ కూడా తప్పించి నాయన దేశమంతటిని ప్రజలందరినీ కాచి కాపాడమని ప్రార్థన చేస్తా ఉన్నా. దేవ, ఆరాధిస్తున్న ప్రతి కుటుంబము కొరకు, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు సకల ఆశీర్వాదాల కొరకు ప్రార్థిస్తూ యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.